వీడేంట్రా బాబు, ఆ స్లాబ్ మీద ఉండే తాడు నా ఎడం చేతిలో ఉండే పవర్తోనే పైకి అయితే ఇసిరి, అదే ఎడం చేతినైతే తాడైతే పట్టుకొని ఎడం చేతిలో ఉండే తాడైతే కుడి చేతికైతే ఇసిరి, అదే కుడి చేతినైతే ఆ తాడు స్లాబ్ మీద అయితే టప్పనైతే పెట్టానా. ఆ పెద్ద తాడు కట్టిన చిన్న తాడు అయితే రప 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 ఇప్పేసి ఆ పెద్ద తాడు సిగరైతే తీసుకొని స్లాబ్ కింద నుంచి వచ్చిన రాడ్లకి ఆ తాడైతే గట్టిగా అయితే కట్టేసి ఆ స్లాబ్ మీద నుంచి అయితే 2 ఫీట్లు అయితే పైకి అయితే ఎగిరి నా కుడుకాలు అయితే స్లాబ్ కి అయితే టక్కనైతే దొన్నైతే పెట్టి ఆ పెద్ద తాడు సిగరైతే తీసుకుని గిర్ర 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 4 రౌండ్లు అయితే చుట్టి ఆ స్లాబ్ మీద నుంచి 4 ఫీట్ల హైట్ లో ఉన్న పారాపిట్ వాళ్ళ గోడ మీదకైతే కోతిలాగా ఒక్క ఎగిరైతే ఎగిరి ఆ పారాపిట్ వాళ్ళ గోడ అంటే అయితే చక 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 పాకురుకుంటూ పాకురుకుంటూ అయితే లాస్ట్ కి అయితే వెళ్ళిపోయి ఆ కర్రంటే అయితే జఫ్ఫునైతే జారి స్లాబ్ మీదకి అయితే ఫట్నైతే వచ్చానా. బిల్డింగ్ కి లెఫ్ట్ సైడ్ వచ్చేసి 12 ఫీట్ల బారు మీద 60 ఫీట్ల హైట్ ఐరన్ కప్పులు గోవా ఎలివేషన్ వర్క్ కోసం అయితే కడతాము. బిల్డింగ్ కి లెఫ్ట్ సైడ్ వచ్చేసి కింద నుంచి పై వరకు అయితే సపోర్ట్ అయితే ఉండదు, ప్లెయిన్ గోడ. అందుకోసం ఈ తాడైతే కిందకైతే వేసి కొబ్బరి తోలు అయితే తీసుకొని ఆ పెద్ద తాడుని ఆ కొబ్బరి తోలు అయితే ఆ గోవాకైతే కట్టుకుంటూ కట్టుకుంటూ 12 ఫీట్ల బారు మీద 60 ఫీట్ల హైట్ ఐరన్ కప్పులు గోవా ఒక దమ్మున్న మగాడిలాగా అయితే కట్టాను. అది లెక్క. కింద కూడా 6 ఫీట్ల పైపుకి అయితే ఆ పెద్ద తాడు గట్టిగా అయితే కట్టేశాను. అది లెక్క. ఇప్పుడు గోవా ఫుల్ సపోర్ట్ తో ఉంటుంది, బయటకైతే తిరగబడిపోద్దు. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకన్నా.